namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. మంచినీటి కోసం రోడ్డెక్కిన మహిళలు, భారీగా ట్రాఫిక్ జామ్. ప్రకాశం జిల్లా పొదిలిలోని బాప్టిస్ట్ పాలెం వాసులు మంచినీటి కోసం రోడ్డెక్కారు. గత వారం రోజులుగా వాడుక నీరు, మంచినీరు లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని మహిళలు ఆవేదన వెలిబుచ్చారు. ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై ధర్నాకు దిగడంతో ట్రాఫిక్ తీవ్రంగా అంతరాయం కలిగింది. దాదాపు కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. విషయం తెలుసుకున్న ఎస్ఐ వేమన సంఘటనా స్థలానికి చేరుకొని మహిళలకు రాస్తారోకోను నిర్మి విరమింపజేశారు.
వదిలేరు నాలుగు నెలలు ఐదు నెలలు ఇప్పుడు నీళ్ళు లేవు వస్తుంది. మాకు వారం నుంచి నీళ్ళు లేవు. ఏని బాధ, సాగ నీళ్ళు లేవు, దీపోరు నీళ్ళు లేవు. మాకు చాలా ఇబ్బంది ఉంది. అందుకని మేము ఈ స్థితికి వచ్చినాం కదా. మా అందుకని మేము ఈ స్థితికి వచ్చినాం. మళ్ళీ మేము రోడ్లు పడేవాళ్ళం కదా, మాకు నీళ్ళు ఉంటే. నీళ్ళు లేకుండా రోడ్లు పడ్డాం.
మాకేది అసలు చెప్తున్నారా రెడ్డి రావాలి. నీళ్ళు మాకు నీళ్ళు లేవు కాయాలి ఆయన చెప్పిందే కానీ ఆయన చెప్పిన రూల్ పాటించాము మాకు లేదు ఇప్పుడు.
గెలిపించినాం, మాకు నీళ్ళు వస్తున్నాయి, మాకు నీళ్ళు పంపించమని ఫ్రీగా కదా.
ఎదారాలు ఎంతమంది వాళ్ళకి ఒక్కళ్ళకి పింఛన్లు రాలా, మరి దాన్ని వదిలేసి నీళ్ళ నీళ్ళ తాగి బతకద్దా?
పొదిలి బాప్టిస్ట్ పాలెం కాలనీ నీళ్ళే లేవు సార్. అది చెప్పండి మీరు.
నాలుగిళ్ళు అడక్కొచ్చుకున్నా కదా, నాలుగిళ్ళు అడుక్కున్నా అడక్కొచ్చుకుని నీ పంటలు అంత వంద పెట్టా మాకు తాగడా నీళ్ళ నీళ్ళు నీళ్ళు ఇస్తారా? వంద పెట్టేవాళ్ళు నీళ్ళు లేక రోడ్డు ఎక్కాల్సి వచ్చింది మాకు.
నీళ్ళు లేకనే ఈ పరిస్థితి వచ్చింది. అదో నీళ్ళు లేక రోడ్డు ఎక్కుతున్నాం.
నీళ్ళు సాగ అసలు సాగ నీళ్ళు పది నెలలు.
సార్ మేమైతే పానేము సార్, మేమైతే పానేము. మాకు నీళ్ళు కావాలి.
మాకు నీళ్ళు అయితే పుష్కలంగా నీళ్లు లేవు, సాగా నీళ్లు రాలా, ఆ నీళ్లు వాడుకోవటానికి అసలు నీళ్ళు లేవు. పిల్లలు పోసుకోవటానికి బడికి పోవాలంటే ఇబ్బంది అవుతుంది. మాకు అన్నం వండుకో, ఇప్పుడు అన్నం వండుకోవాలి, మాకు నీళ్లు లేవు. మా పరిస్థితి ఏంది? ఆ రోజు గెలవపోతే గెలిపిపోతే నేను ఊరేసుకున్నా, ఇప్పుడు మేము చావాలా నీళ్ళు లేకుండా?
వసంత పిల్ల ఆడుతుంది, ఈ పిల్లని చేసుకో.
ఎదారాల పింఛన్లు ఇప్పుడు కొదల్లా, ఒక్కొక్కరు భర్తలు చచ్చిపోయింటే వాళ్ళ పింఛన్లు లేక అల్లాడిపోతున్నారు. ఏమైనా సొమ్మెత్తండా ఏ రాయాలిగా? పక్కన గవర్నమెంట్ ఇంత ముందు ఉన్న వాళ్ళ పార్టీ వాళ్ళు చేయలేదా? వాళ్ళు చేసిన పరిష్కారం వీళ్ళు చేసిండ్రా? వాళ్ళు అన్ని ఎన్ని చేసిండ్రు? ఏం చేసిండు ఈయన చంద్రబాబు నాయుడు? వైఎస్ఆర్ ఎట్ట చేసిండు? జగన్ ఎట్ట చేసిండు? ఊరకనే పదవులో గెలిచిన పైన కూర్చుండి అయితా ఈడ లేబర్ సంగతి ఏంది? నువ్వు ఒక్కడిదే చూసుకుంటే లేబర్ ఎటు పోతారు? ఓట్లకి నీకు అవకాశానికి లేబర్ కావాలి.
మాకు రావడానికి నీళ్ళు లేక మేము ఇబ్బంది పడుతున్నాం సార్. వారం నుంచి అవస్థలు పడుతున్నాం. అది ఓట్లు అంటే
ఢిల్లీలో తిరిగి తిరిగి దండం పెట్టి నాకు నేను గెలవపోతే ఒక్కటి ఇప్పుడు గెలవపోతే నేను చచ్చిపోతాను ఊరేసుకొని అని అన్నప్పుడు ఇప్పుడు మాకు నీళ్ళు లేవు, మేము చచ్చిపోవాలి ఊరేసుకొని. మూడు రోజులు ఇప్పుడు ఆ పది రోజుల నుంచి నీళ్లు లేవు, తాగటానికి లేవు, పోసుకోవటానికి నీళ్లు లేవు.
వారం నుంచి నీళ్ళు లేవు మాకు. వారము అది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వారం నుంచి లేవు.
మరి ఆయన గెలిచి ఆయన సౌకర్యం ఆయన చూసుకుంటే లేబర్ సౌకర్యం చూసేదేం లేదా?
నీళ్ళు లేక మేము రోడ్డు పడ్డము. కదండి, వారం నుంచి మాకు నీళ్ళు లేవు.
లేబర్ సౌకర్యం చూసేదే లేదా? ఆయన తాగి ఆయన తింటేనే సరిపోయిందా మా పరిస్థితి? ఈ లేబర్ సంగతి ఏముంది సార్?
మా పరిస్థితి ఏంది అసలుకే?
మమ్మల్ని ఊరేసుకొని రామంటాడేమో ఆయన అంతటి. ఇప్పుడు ఆయన వచ్చినాకనే పరిష్కారం. నాకు ఎవరు రోడ్డు ఆయన రావాలి, ఆయన వచ్చినాకనే మేము పరిష్కారం అయింది.
మాకు నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మాకు నీళ్ళు కావాలి. నీళ్ళు వచ్చిన దాకా మేము ధర్నా చేసేది
కందుల రెడ్డి రావాలి, కందుల రెడ్డి రావాలి. నీళ్ళు మాకు నీళ్లు లేవు కాయాలి. ఆయన చెప్పిందే కానీ ఆయన చెప్పిన రూల్ పాటించాము, మాకు లేదుగా ఇప్పుడు.
గెలిపించినాం. మాకు నీళ్ళు వదలాలి, మాకు నీళ్ళు
ఆ లేబర్ ఇప్పుడు ఎదవరాళ్ళు ఎంతమంది వాళ్ళకి ఒక్కరికి పింఛన్లు రాలా సార్.
పొదిలి బాప్టిస్ట్ పాలెం కాలనీ నీళ్ళే లేవు సార్.
దాన్ని వదిలేసిన నీళ్ళన్న నీళ్ళన్న తాగి బతకద్దు.
అది చెప్పండి ముందు.
నాలుగిళ్ళు అడక్కొచ్చుకున్నా కాదు, నాలుగిళ్ళు అడుక్కున్నా అడక్కొచ్చుకున్నా. నీ పోటాలు ముందు పెట్టినా మాకు తాగటం నీళ్ళ నీళ్ళు నీళ్ళు ఇస్తారా? ముందు పెట్టేవాళ్ళు నీళ్ళు లేక రోడ్డు ఎక్కాల్సి వచ్చింది మాకు.
నీళ్ళు లేకనే మేము ఈ పరిస్థితికి వచ్చింది. అదో నీళ్ళు లేక రోడ్డు ఎక్కున్నాము, ఎక్కాము రోడ్డు మేము.
నీళ్ళు సాగ నీళ్ళు అసలు సాగ నీళ్ళు పది రోజులకు ఒకటి పోతున్నాయి. ఇప్పుడు నీళ్ళు లేక పురుగులు పట్టింది.
అది నీళ్ళు లేకనే మెయిన్ నీళ్ళు లేవు మాకు.
అన్నీ చెప్పొద్దు.
మీరు ఆఫ్ చేస్తే ఆఫ్ చేస్తే మేమేం తాగుతామండి మంచినీళ్ళు? బొంగులు పట్టుకొని రోడ్ల మీద పడ్డం మేము. నీళ్ళు లేవు సార్, ట్యాంకర్ అయితే నీళ్ళు లేవు సార్, భలే ఇబ్బందిగా ఉంది. వచ్చే నీళ్ళు మోటార్ నీళ్ళు ఆఫ్ చేస్తారు ట్యాంకరు. మేము ఏం తాగి బతకాలండి? మాకేం బోర్లా బోర్లా ఏం లేవు. ఏం లేనప్పుడు మేము రోడ్లు ఎక్కడంలో తప్పేముంది? మాకు మంచి నీళ్ళు రావట్లేదు, ట్యాంకర్ నీళ్ళు రావట్లేదు. ఇప్పుడు దాదాపు నాలుగు రోజులు అవుతుంది సార్
వారం అవుతుంది మాకు నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
నీళ్ళు లేక. బాప్టిస్ట్ పాలెం తప్పేముంది? బాప్టిస్ట్ పాలెం మాకైతే నీళ్ళకి భలే ఇబ్బందిగా ఉంది సార్. అది కనీసం మాకు తాగడానికి లేవు. బస్సు తీసుకుని ఆ రకంగా రోడ్లు ఎక్కుతున్నాం.
సార్ ఒక్కళ్ళకి దారిస్తే అందరూ పోతారు సార్. మేమైతే పోనీము సార్, మేమైతే పోనీము.
నీళ్లు తెస్తాము, పని కంటే మాత్రం పాలిస్తాము.
నీళ్ళు లేకనే
లేదు సార్, నీళ్లు తెప్పిస్తామంటే ఇబ్బంది పడిపోతాం. లేదు అంటే మేము పోనీ సార్. అది ఏం అడుగుతున్నాం సార్, ఆగిపోయింది సార్. మరి మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి? కనీసం మాత్రం.
ఆ, ఆ, బాబు. ఆ.